6 to 10th class.
Ramdev. నేను 9వ తరగతి చదువుతున్నాను. మా తెలుగు టీచర్ పేరు VENKATARAMANA టీచర్. నేను తెలుగు పద్యం చెప్తున్నాను. వలస కూలి. కూలీ మస్తుగా దొరుకుతాదని కోస్తా దేశం పోతివా, ఎన్నడొస్తావు లేబరి పాలమూరి జాలరి. గోకులాష్టము దాటిపోయిన గొడ్ల డొక్కలు గుంజిన వాగులల్లో వంకలల్లో వానపాములెండిన చినుకురాలే ఆశ లేనిదే చెర్లుగుంటలు వర్రెవాడనని కూలీ మస్తుగా దొరుకుతుందని కోస్తా దేశం పోతివా, ఎన్నడొస్తావు లేబరి పాలమూరి జాలరి. చాలు వానే పడదు సరళ సాగరం నిండేది కాదని, చౌటు మడుగులే ఎండే కోయిల సాగరం నిండేది కాదని, పైరులన్నీ మరుగులయ్యే పల్లెల్లో బతికేది ఎట్లని, కూలి మస్తుగా దొరుకుతుందని కోస్తా దేశం పోతివా, ఎన్నడొస్తావు లేబరి పాలమూరి జాలరి. కోడిమేలు గాలల గడేలు గుడిసెకు విసిరిపోతివా, నాజాకతవు నైలాను వలనే నడుం చుట్టుకోపోతివా, తిరిగి మన్నేకొండ దేవునికి దిక్కు మొక్కుతూ పోతివా, కూలి మస్తుగా దొరుకుతుందని కోస్తా దేశం పోతివా, ఎన్నడొస్తావు లేబరి పాలమూరి జాలరి. మెరిగే చాపకు బొచ్చే చాపకు మరిగి రాకనే పోతివా, చందమామల పరక పిల్లలు చారు మరించే పోతివా, ఎన్నడొస్తావు లేబరి పాలమూరి జాలరి. కోస్త బేస్తల పడవలల్లో కూలి కూలి అయిన కర్మమెందుకు ఎగువ కృష్ణ ఆనకట్టను ఇంతవరకు వేయనందివా, ఏడ ఉంటివో లేబరి ఎన్నడొస్తావో జాలరి. ఇంటికొస్తానన్న గడువులు ఇప్పటికి వారాలు దాటే, చోరు మబ్బుల ముసురులో కార్తీక పున్నం వెళ్ళిపోయింది, ఇట్టే పోయిన జనం అట్టా చచ్చే కాలమంటూ జలపిడుగు పార్లండి భద్రాచలం మెట్లకు ఆనెకంట ఎక్కడుంటివో లేబరి ఎన్నడొస్తావో జాలరి. దీని యొక్క అర్థం, పూర్వపు గ్రామాల్లో పెద్ద పెద్ద భూస్వాములు ఉండేవారు. అట్లాగే పెద్ద పెద్ద పొలాలు, పెద్ద పెద్ద చెరువులు ఉండేవి. ఆ చెరువులో నుంచి పొలాలకు నీరు లభించేది. దానితో కూలీలందరూ పనిచేసేవారు. ఇప్పుడు ఆ పెద్ద పెద్ద భూస్వాములు లేరు. దానితో వాళ్ళ పిల్లలకు భూములు పంచడంతో అవి భూకమతాలుగా మారాయి. దానితో గ్రామాల్లో నివసిస్తున్న కూలీలకు 365 రోజులు సాధన దొరకటం లేదు. కావున కూలీలందరూ వలసలకు నగరాల్లోకి పోతున్నారు. వాళ్ళ పిల్లలకు గ్రామాల్లో విద్యుత్ సదుపాయం కూడా అంతగా లేదు. మళ్ళీ విద్యుత్ శక్తి కూడా ఎక్కువగా లేదు. అందుకే నగరాల్లోకి వలసలకు పోతున్నారు. అక్కడ కూలీలకు 365 రోజులు పని దొరుకుతుంది. దాంతో గ్రామాల్లో నివసిస్తున్న వాళ్ళ కుటుంబ సభ్యులు అండ్ ఎప్పుడు వస్తావని ఎదురు చూస్తూ చింతిస్తూ ఉండేవారు. Thank you.